హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను వెస్టేజ్ వారి అషూర్ కెరటిన్ స్మూత్నింగ్ షాంపూ డెమో చూపిస్తా. అలాగే మనం రెగ్యులర్గా కొట్లో వాడతాంగా షిక్ షాంపూ డెమో చూపిస్తా. రెండింటికి తేడా ఎలా ఉంటుందో చూడండి. ఫస్ట్ ఆ కప్పులు ఈ కప్పులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ కప్పులో కొంచెం షిక్ షాంపూ పోసుకోవాలి. అవతల కప్పులో అషూర్ షాంపూ పోసుకోవాలి. అషూర్ షాంపూ అయితే ఆర్గానిక్ ఫ్రెండ్స్, ఏ కల్తీ ఉండదు. ఈ అషూర్ షాంపూలో విటమిన్ ఈ సమృద్ధిగా ఉంటుంది. ఇది జుట్టు మృదువుగా ఉంచడానికి సహకరిస్తాయి. ఇది పుష్కలంగా తేమను అందించి జుట్టు పొడిపడకుండా చూస్తుంది. ఇది రసాయనిక చికిత్స వల్ల కలిగి దుష్ప్రభావాల నుంచి రక్షిస్తుంది. ఇది జుట్టును కుదుళ్ళ నుంచి పునర్జీవనం చేదిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, షిక్ షాంపూ చూడండి, అది అషూర్ షాంపూ చూడండి తేడా. ఈ అషూర్ షాంపూలో ముఖ్యంగా ఇది జుట్టును చిట్లకుండా చూస్తుంది, తిరిగి జుట్టుని బలాన్ని ఛేదిస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది అషూర్ షాంపూ చూడండి, ఇది షిక్ షాంపూ తేడా చూడండి. రెండు డెమో ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో కన్నా సెలెక్ట్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.